హాస్పిటల్లో అడ్మిట్ అయిన శైలేంద్రని దర్శన్ రూపంలో ఉన్న రిషి ఆడుకుంటూ ఉంటాడు కదా. దర్శన్, నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నా మీద నాకే జాలి కలుగుతుంది. నేను ఇంకా నిజంగా నడవలేనేమో, నా పనులు నేను చేసుకోలేనేమో, నేను ఆశపడ్డ ఎండి సీట్లో కూర్చోలేనేమో అనిపిస్తుంది. ప్లీజ్ దర్శన్, అలా అనకు, నన్ను కొంచెం ప్రశాంతంగా వదిలేయి, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటా, నువ్వు బయటకు వెళ్ళు దర్శన్ అని అంటాడు కదా శైలేంద్ర. ఇంకా సరే బ్రదర్, నువ్వు రెస్ట్ తీసుకో, నేను కూడా వెళ్ళి బయట కూర్చుంటా అని ఇంకా నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తాడు రిషి.
రిషి బయటకు వచ్చి వస్తారా పక్కన కూర్చుంటాడు. వస్తారా రిషిని చూసి, ఏంటి సార్ ఏమంటున్నాడు శైలేంద్ర? నిజంగానే యాక్సిడెంట్ అయిందా సార్, లేకపోతే కావాలని మనల్ని డైవర్ట్ చేయడానికి అలా నాటకం ఆడుతున్నాడా? నాకు నమ్మకం లేదు సార్ శైలేంద్ర మీద. ఎందుకంటే ఇదివరకు కూడా తనంతట తానే పొడిపించుకుని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు మనల్ని డైవర్ట్ చేయడానికి. ఇప్పుడు కూడా అలా ఏదైనా డ్రామా ప్లే చేస్తున్నాడంటారా అని అంటుంది వస్తారా అనుమానంగా.
నిజంగానే యాక్సిడెంట్ జరిగినట్టుంది వస్తారా, కానీ ఒక డౌట్, అన్ని దెబ్బలు తగిలాయా అనేది డౌట్ నాకు అని అంటాడు రిషి. ఏమో సార్, ఆ శైలేంద్రని అసలే నమ్మలేము, ఏమైనా చేయగలడు, ఎంతకైనా తెగించగలడు, ఇది కూడా తన డ్రామాలో ఒక భాగమేనేమో అని అంటుంది వస్తారా. కానీ మనం నిజం ఎలా తెలుసుకోవాలి? తను డ్రామా ప్లే చేస్తున్నాడా లేకపోతే నిజంగా దెబ్బలు తగిలాయా అనేది. ఇందాక డాక్టర్ గారు వచ్చి కొన్నాళ్ళు ట్రీట్మెంట్ జరిగితేనే కానీ తను మామూలు మనిషి కాలేడు, నడవలేడు అని చెప్పారు. అది నిజంగా నిజమేనా లేకపోతే శైలేంద్రనే అలా డ్రామా ప్లే చేస్తూ అలా చెప్పించాడా అనేది డౌట్ వస్తారా అని అంటాడు రిషి. అనుమానమే లేదు సార్, తను ఖచ్చితంగా డ్రామా ప్లే చేస్తున్నాడు. మన నుండి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటున్నాడా లేకపోతే ఏమైనా అనుమానం వచ్చిందా? నాకేమీ అర్థం కావట్లేదు సార్, తను ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి సార్. మీరు రిషి సార్ అని తనకేమైనా అనుమానం వచ్చిందంటారా అని అంటుంది వస్తారా. లేదు వస్తారా, ఆ ఛాన్సే లేదు, నన్ను దర్శన్ అనే అనుకుంటున్నాడు, కానీ ఏదో జరుగుతుంది, అదేంటో అర్థం కావట్లేదు, అది తెలుసుకోవాలి వస్తారా అని అంటాడు రిషి. అంతలో మను వస్తాడు అక్కడికి. హే మను, నువ్వేంటిక్కడ అని అంటాడు రిషి. బయట నుండి అద్దాల్లో నుండి శైలేంద్రని చూస్తూ ఎలా ఉన్నాడు అని అంటాడు మను. పర్వాలేదు, మాట్లాడుతున్నాడు, కానీ నడవలేడు అంటున్నారు డాక్టర్స్. అసలు ఏమైందో అర్థం కావట్లేదు. తను నిజంగా డ్రామా ప్లే చేస్తున్నాడా, నిజంగానే దెబ్బలు తగులున్నాయా అనేది తెలియటం లేదు అని అంటాడు రిషి. అవును, శైలేంద్ర హాస్పిటల్లో ఉన్నాడని నీకెలా తెలుసు, నువ్వెందుకు వచ్చావు అని అంటాడు రిషి ఏమీ అర్థం కానట్టు.
హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే కాబట్టి అని అంటాడు మను. రిషి షాక్ అయిపోతాడు. ఏంటి మను, నువ్వు శైలేంద్రని హాస్పిటల్లో జాయిన్ చేసావా అని అంటాడు ఆశ్చర్యంగా. అవును, రోడ్డు పక్కన ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ఎవరా అని వెళ్ళి చూస్తే శైలేంద్ర స్పృహ తప్పిపోయి ఉన్నాడు. సరే, మానవత్వంతో కాపాడాలి కదా అని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. ఈ హాస్పిటల్ ఎవరిదో కాదు, నా క్లోజ్ ఫ్రెండ్దే. తన సహాయంతో అలా అరేంజ్ చేపించాను అని అంటాడు మను. అంటే ఆ కాళ్ళు చేతులు వేలాడదీయడం అది నీ ప్లానా? దెబ్బలు తగలలేదా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. పెద్ద యాక్సిడెంట్ ఏం కాదు, చిన్న చిన్న దెబ్బలే. కాకపోతే ఏమవుతుందో ఏమో అనే ఆందోళనతో స్పృహ తప్పి పడిపోయాడు. దాన్ని అవకాశంగా తీసుకుని తనకి స్పృహ వచ్చేసరికి అలా సెట్ చేయించాను అని అంటాడు మను. అదేంటి, ఇందాక డాక్టర్ గారు వచ్చారు, తను నడవలేడు, తన పనులు తను చేసుకోలేడు, కొన్నాళ్ళు ట్రీట్మెంట్ జరగాలని చెప్పారు అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అదంతా మన ప్లాన్లో భాగమే. నా ఫ్రెండ్దే ఆ హాస్పిటల్ అని చెప్పాను కదా. శైలేంద్ర గురించి మొత్తం చెప్పాను. శైలేంద్ర నడవలేకపోతే, తన పనులు తను చేసుకోలేకపోతే ఎంత బాధను అనుభవించాలో చూడాలి అని, ఆ పెయిన్లోకి తీసుకువెళ్ళాలి అని ఇలా సెట్ చేయించాను అని అంటాడు మను. మను, ఎందుకు ఇలా చేయడం అని అంటాడు రిషి. ఎందుకంటావేంటి రిషి, ఇప్పటి వరకు ఎండి పదవి కోసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీతో ఆడుకున్నాడు, ఇక పైన మనం ఆడుకుందాము అని అంటాడు మను నవ్వుతూ. కానీ మను, తనకేం కాలేదని తర్వాతైనా తెలుస్తుంది కదా అని అంటాడు రిషి. 6 మంత్స్ ట్రీట్మెంట్ జరగాలి అని చెప్పారు కదా, ఆ ట్రీట్మెంట్లోనే సెట్ అయింది అని అనుకుంటాడు. దాని గురించి కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, శైలేంద్రకి తెలిసే ఛాన్సే లేదు అని అంటాడు మను. సార్, మీకు మను గారు ముందే తెలుసా అని అంటుంది వసుధార. తెలుసు వసుధార, మను నాకు ముందు తెలుసు కాబట్టే నేను ముందుగా మనును పంపించాను. తర్వాత శైలేంద్ర అన్నయ్యకి దర్శన్లా పరిచయం అయ్యాను. శైలేంద్ర నన్ను రిషిగా అందరినీ నమ్మించాలనే ప్లాన్తో ఇంటికి తీసుకువచ్చాడు అని అంటాడు రిషి వసుధారాతో. సార్, అయితే శైలేంద్రకి దెబ్బలేం తగలలేదనమాట, ఇదంతా మనుగారి ప్లాన్లో భాగం అన్నమాట. అయితే ఒకసారి లోపలికి వెళ్ళి శైలేంద్రని ఒక ఆట ఆడుకుని రానా సార్ అని అంటుంది వసు నవ్వుతూ. వస్తారా, ఇప్పటి వరకు నేను అదే చేసొచ్చాను. నా మాటలతో శైలేంద్ర గుండెల్లో హడలు పుట్టించాను. నన్ను భరించలేక బయటకు వెళ్ళి కూర్చో, నేను రెస్ట్ తీసుకుంటాను అన్నాడు అని అంటాడు రిషి నవ్వుతూ. రిషి, నేను ఇంక వెళ్ళొస్తాను, పేషెంట్ని జాగ్రత్తగా చూసుకోండి అని నవ్వుతాడు మను. అయ్యో, చాలా జాగ్రత్తగా చూసుకుంటాము అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అలా ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని వెళ్ళొస్తాను రిషి అని అంటాడు మను. సరే జాగ్రత్త అని అంటాడు రిషి. ఇంకా మను వెళ్ళిపోతాడు అక్కడి నుండి.
మను వెళ్ళిపోయిన తర్వాత, సార్ ఇదేదో మనకి మంచి అవకాశం లాగానే ఉంది, శైలేంద్రని ఒక ఆట ఆడుకోవచ్చు కదా అని అంటుంది వసు నవ్వుతూ. అవును వస్తారా, అమ్మ చావుకి కారణమైన వ్యక్తిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను? ఈ అవకాశాన్ని మనకి అనుకూలంగా మార్చుకొని చుక్కలు చుక్కలు చూపిస్తాను శైలేంద్రకి అని అంటాడు రిషి. అవును సార్, అత్తయ్య ప్రాణాలు పోవడానికి కారణమైన వ్యక్తిని అంత ఈజీగా వదలకూడదు, నరకం అంటే ఏంటో చూపించాలి ఆ శైలేంద్రకి బ్రతుకుండగానే అని అంటుంది వసు. ఆలోచిస్తుంటే ఒక రకంగా మనం శైలేంద్రతో ఆడుకోవడానికి, శైలేంద్రకి చుక్కలు చూపించడానికి దేవుడు మనకిచ్చిన అవకాశం అనుకుంటున్నాను సార్ అని అంటుంది వసు. అవును వస్తారా, యాక్సిడెంట్ చిన్నదే అయినా మనకి మంచి జరగాలని ఉంది కాబట్టి ఇలా జరిగింది. దానికి మను కూడా మనకి హెల్ప్ చేశాడు. ఈ సిచ్యువేషన్ని మనం వాడుకుని శైలేంద్రకి బ్రతికుండగానే తన మీద తనకే అసహ్యం పుట్టేలా చేయాలి అని అంటాడు రిషి. తప్పకుండా సార్, మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ నేను మీకు తోడుగా ఉంటాను సార్ అని అంటుంది వసు. ఇంకా వసు రిషి ఇద్దరు కలిసి హైఫై ఇచ్చుకుంటారు. అంతలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేస్తారు. లోపలికి వెళ్ళి దేవయాని ఏడుస్తూ ఉంటుంది. నాన్న శైలేంద్ర, ఏంట్రా నీకు ఈ పరిస్థితి? ఈ కాళ్ళు ఏంట్రా ఎలా వేలాడదీశారు? ఈ చేతులు ఏంట్రా ఎలా వేలాడదీశారు? అసలు ఏమైందిరా నీకు యాక్సిడెంట్ జరగటం ఏంట్రా అని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మీకు యాక్సిడెంట్ జరగటం ఏంటండి? అసలు ఏంటండి ఇలా ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని చూడవలసి వస్తుంది అని అసలు ఊహించలేదండి. ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయండి అని ఏడుస్తూ ఉంటుంది ధరణి కూడా. దేవయాని ఏడుస్తూ ఒక పక్క నుంచి ఆలోచించుకుంటూ ఉంటుంది. నిజంగా శైలేంద్రకి దెబ్బలు తగిలాయా? ఇదివరకు కూడా నేను ఏడుస్తూ ఉంటే అదంతా నిజం కాదు డ్రామా అని చెప్పాడు. తనంతట తానే పొడిపించుకుని తను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఇప్పుడు కూడా అలానే చేసుంటాడా? లేకపోతే శైలేంద్రకి యాక్సిడెంట్ జరగడం ఏంటి? వాడు బాగా డ్రైవ్ చేస్తాడు కదా. వీళ్ళందరూ ఉంటే వాడు నాకు నిజం ఎలా చెప్తాడు? ఇది డ్రామానో నిజమో అని. నేను ఇప్పుడు డ్రామా కంటిన్యూ చేయాలా, ఏడవాలా వద్దా? ఏడిస్తే అనవసరంగా కన్నీళ్ళు వేస్ట్ అవుతాయి, మేకప్ అంతా చెరిగిపోతుంది. అనవసరంగా కన్నీళ్ళని వేస్ట్ చేయడం ఎందుకు, మేకప్ని పాడు చేయడం ఎందుకు? వీడు ఎప్పుడు నిజం చెప్తాడో ఏంటో. అప్పటి వరకు ఇలా నేను డ్రామా కంటిన్యూ చేయవలసిందే. ఇన్ని దెబ్బలు నా కొడుకు తగలవు, ఇది నిజంగా నిజం కాదు, ఇది డ్రామానే అయ్యుంటుంది అని అనుకుంటూ మనసులో దేవయాని పైకి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ధరణి మాత్రం ఏడుస్తూ, ఇది నిజంగా నిజమేనా లేకపోతే డ్రామానా? ఇదివరకు కూడా ఈయన ఇలానే చేశారు కదా, ఈ కాళ్ళను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందే అంటూ అనుమానంగా కాళ్ళు చేతులు వేలాడదీస్తుంటాయి కదా, వాటిని చూస్తూ అటు ఇటు కదుపుతూ ఉంటుంది ధరణి.
అబ్బా ధరణి, ఏమైందే నీకు అలా ఊపుతున్నావు అని అంటాడు శైలేంద్ర కోపంగా. ఏం లేదండి, ఇవెందుకు ఇలా పెట్టారా అని చూస్తున్నాను అని అంటుంది అమాయకంగా ధరణి. అలా ఊపకు, నాకు నొప్పిగా ఉన్నాయి కాళ్ళు అని అంటాడు శైలేంద్ర. ఓ నొప్పిగా ఉన్నాయా అండి, సారీ అండి అని అంటుంది ధరణి అమాయకంగా. శైలేంద్ర, నెమ్మదిగా చెప్పొచ్చు కదా, ఎందుకు తన మీద విసుక్కుంటావు? తను నీ భార్య, నీకేమైందో అని ఆందోళన, కంగారు, భయం అవన్నీ తనలో ఉంటాయి కదా, అందరి ముందు ఇలా తన మీద కోప్పడితే ఎలా అని అంటాడు ఫణీంద్ర. డాడీ అది కాదు అని అంటాడు శైలేంద్ర. ఎప్పుడు ఏదో ఒకటి చేయడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, నువ్వేంటో నాకేం అర్థం కావట్లేదురా అని అంటాడు ఫణీంద్ర. అమ్మ వస్తారా? రిషి, మీరు ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది కదా, మేమందరం ఉన్నాం కదా, మేము చూసుకుంటాంలే, ఇక మీరు ఇంటికి వెళ్ళండి అమ్మా, రెస్ట్ తీసుకోండి. ఇప్పటి వరకు మీరు ఉండి అన్నీ చూసుకున్నారు, అలసిపోయి ఉంటారు, మేము చూసుకుంటామమ్మా, రిషి నువ్వు ఇంటికి వెళ్ళండి అని అంటాడు ఫణీంద్ర. పర్వాలేదు పెదనాన్న, మేము ఉంటాము అని అంటాడు రిషి. నువ్వు శైలేంద్ర మీద ప్రేమతో అన్నయ్య అని ఉంటాను అంటున్నావు, కానీ నేను పెద్దవాడిగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు చాలా కాలం తర్వాత ఇంటికి వచ్చావు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏవో ఒక ప్రాబ్లమ్స్ నిన్ను వెంటాడుతూనే ఉన్నాయి. వస్తారా నువ్వు ఏకాంతంగా ఉన్నదే లేదు. శైలేంద్ర బాగానే ఉన్నాడు కదా, మేమందరం చూసుకుంటాం కదా, మీ ఇద్దరూ ఇంటికి వెళ్ళండి ఏమీ మాట్లాడకుండా అని అంటాడు ఫణీంద్ర. సరే పెదనాన్న అని రిషి వసు కార్ దగ్గరికి వచ్చేస్తారు. మహేంద్ర కూడా కార్ దగ్గరికి వచ్చి, నాన్న రిషి, పెదనాన్న చెప్పింది కరెక్టే, మీరు ఒకరికొకరు ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి సమయం దొరికింది, జాగ్రత్తగా వెళ్ళండి నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్ మీరు కూడా రండి అని అంటాడు రిషి. రిషి నేను ఇక్కడుంటానులే, మీరు వెళ్ళండి అని అంటాడు మహేంద్ర. రిషి వసు నవ్వుకుంటూ ఇద్దరు కారులో కూర్చుంటారు. వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. రిషి వసు సిగ్గును చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అలా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వచ్చేస్తారు రిషి వసు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.